సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో డిసెంబర్ పదహారు నుంచి మనకి ధనుర్మాసము అనేది ప్రారంభమవుతుంది. మరి ధనుర్మాసంలో ఏ విధంగా పూజా విధానం చేయాలి, వాటి గురించి మనము విష్ణుమూర్తి పూజా విధానం నియమాల గురించి మనము తెలుసుకుందాము. మార్గశిర మాసము మరియు పుష్యమాసము మధ్యలో ధనుర్మాసము అనేది ఏర్పడుతుంది. అందువల్ల ఈ ధనుర్మాసానికి ఎంతో విశిష్టత ఉంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీ నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగు వరకు కొనసాగుతుంది. ఈ నెలలోని రోజులు అత్యంత పవిత్రమైనదిగా భావించబడతాయి. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు సాధారణ కాలంతో పోలిస్తే రెట్టింపు పుణ్యఫలితము అనేది లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసము అని కూడా పిలుస్తారు. అందువల్ల ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించడం శుభం కాదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసంలో చేయవలసిన పూజా నియమాలు, అలాగే ఈ కాలంలో చేయకూడని శుభకార్యాల గురించి మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్త సమయంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో చేసే పూజలతో పోలిస్తే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితము అనేది వెయ్యి రెట్లు అధికంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అందువల్ల ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితము లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుణ్ణి అలాగే వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించడం అత్యంత శ్రేయస్కరం. ఈ నెలలో విష్ణు సహస్రనామాలు చదివితే తెలియక చేసిన పాపాలు తొలగి విష్ణుమూర్తి కటాక్షం లభిస్తుందని కూడా నమ్మకం. ఈ కాలంలో శ్రీకృష్ణుణ్ణి పూజించడం ద్వారా మోక్షప్రాప్తి కూడా కలుగుతుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలతో ఇంటి ముందు వాకిలిని శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి భక్తితో దీపారాధన అనేది చేయాలి.
ఈ ధనుర్మాసం ప్రారంభం కానుందని ముందే శ్రీకృష్ణుని విగ్రహాన్ని తెచ్చి పూజాగదిలో ప్రతిష్ఠించుకోవడం శుభంగా భావిస్తారు. ఉదయం పూజా సమయంలో తప్పనిసరిగా తిరుపావై పాసురాలు చదవాలి. శ్రీకృష్ణుడి పూజలో నైవేద్యంగా నెయ్యి, బెల్లంతో చేసిన పరమన్నం లేదా పొంగలి సమర్పించడము అనేది శ్రేయస్కరము. నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గాలి తిరునాల్ అని పలుకుతూ నివేదించాలి. పూజా సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవడం అత్యంత ఉత్తమం. అలాగే ధనుర్మాసమంతా తులసి కోటను భక్తితో పూజించాలి. తులసి ముందు ముగ్గు వేసి ముగ్గుపైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తూ ధనపరంగా అదృష్టము అనేది కలుగుతుందని నమ్మకం. ఈ కాలంలో తులసీ దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా వివాహం కోరుకునే ఆడపిల్లలు తులసీ దళాలతో శ్రీకృష్ణుని పూజిస్తే కోరుకున్న గుణాలున్న వరుడు లభిస్తాడని విశ్వాసం. ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్లు పుణ్యఫలితం లభిస్తుందని కూడా మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల ఈ నెలలో ప్రతిరోజు ఒక పూట ఉపవాసం చేసి సాయంత్రం భోజనం స్వీకరించడం శ్రేయస్కరము. ఉపవాసం చేయలేని వారు కనీసం మాంసాహారానికి అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లికి పూర్తిగా దూరంగా ఉండాలి. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ పూర్తయ్యాక మాత్రమే నీరు లేదా ఆహారం తీసుకోవాలి. పూజకు ముందుగా ఏదీ కూడా తినకూడదు. ఈ నెలంతా భక్తితో శాంతితో ఉండాలి. ఇతరులను నిందించడం, కోపగించుకోవడం, తగవులు పెట్టుకోవడం చేయకూడదు. అలాగే అబద్ధాలు చెప్పకుండా ప్రతిరోజు కూడా సత్యమే మాట్లాడాలి. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం కూడా ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచే అలవాటు చేసుకోవాలి. ఈ కాలంలో పగటిపూట నిద్రపోవడం పూర్తిగా నిషిద్ధం. ముఖ్యంగా ఈ నెలలో గృహ నిర్మాణ పనులు, వివాహాలు వంటి శుభకార్యాలను నిర్వహించకూడదని శాస్త్ర నిబంధన. ధనుర్మాసం దైవారాధనకు మాత్రమే అనుకూల సమయం, శుభకార్యాలకు కాదు. ఈ నెలలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గుతుందని నమ్మకం. అలాగే గృహప్రవేశాలు, శంకుస్థాపన పూజలు కూడా చేయకూడదట. అలాగే అద్దెలలో కూడా మారకూడదు. ఈ నెలలో చేసే గృహప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. అలాగే పెట్టుబడులు పెట్టడం కూడా చేయకూడదు. లేదంటే మీ వ్యాపారాలలో నష్టాలు అనేవి ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం కూడా చేయకూడదు. కానీ అన్నప్రాసన వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు మాత్రము తప్పకుండా నిర్వహించుకోవచ్చు.
ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. ధనుర్మాస వ్రతాన్ని పాటించేవారు ఈ నెలంతా నేలపై పడుకోవడం కూడా పండితులు ఉత్తమంగా సూచిస్తూ ఉన్నారు. ధనుర్మాసంలో నదీ స్నానం చేస్తే అశ్వమేధ అశ్వమేధయాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్త సమయంలో విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే వెయ్యేళ్ళు భగవంతుని పూజించినంత ఫలితం లభిస్తుందని విశ్వేస్ విశ్వాసము. ఇక మనలో చాలామంది ఎప్పుడూ కష్టాలు, దారిద్ర్య బాధలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి వీలైనంతగా ఎక్కువగా విష్ణుమూర్తిని దర్శించుకోవాలి. ఇలా చేస్తే దారిద్ర్యం తొలగి మంచి రోజులు ప్రారంభమవుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ నెలలో గోశాలకు వెళ్ళి గోవులకు పచ్చిగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ధనుర్మాసంలో శ్రీకృష్ణుడిని ఊయలలో ఉంచి భక్తితో పూజించాలి. అలాగే పేద పిల్లలకు పాలు, పండ్లు దానం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ప్రతి ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వారు విష్ణుమూర్తికి తులసీ దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలు అనేవి త్వరగా తగ్గిపోతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనుకునేవారు ఈ ధనుర్మాసంలో గోవిందనామాలను ఎక్కువగా జపించాలి. ఇలా చేస్తే ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. వ్యాపారాల్లో ఉన్నవారికి మంచి లాభాలు కూడా లభిస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుందని అంటారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారదర్శనం చేసుకుంటే జన్మ ధన్యమవుతుందని కూడా నమ్మకం. ఈ రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఎలాంటి కోరికైనా సులభంగా నెరవేరుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం నాడు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ సమర్పిస్తే వివాహం కాని వారికి వివాహ యోగము, పెళ్ళైన స్త్రీలకు సుమంగళీ యోగము కలుగుతుందని విశ్వాసము. ఇక అనారోగ్యంతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నాన్ని నివేదిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతారు. విద్యాభివృద్ధికి శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం చేయడం లేదా పెన్నులు, పుస్తకాలు వంటివి విద్యా సామాగ్రిని దానం చేయడం కూడా శ్రేయస్కరం. గ్రహదోష నివారణకు ఆలయాల్లో ఉన్న బ్రాహ్మణులకు నువ్వులు, బెల్లం దానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయని కూడా నమ్మకం. ఇంటి సమీపంలో విష్ణు దేవాలయం ఉంటే ప్రతిరోజు ఆలయాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేయడం మహాపుణ్య ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన రోజున ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. ఈ మాసం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది. ధనుర్మాసంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠిస్తారు. ఈ ధనుర్మాసం కాలంలోనే శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి గోదాదేవి తిరుపావై వ్రతం ఆచరించిందని కూడా నమ్మకము. అందుకే ఈ మాసంలో స్త్రీలు తెల్లవారుజామున తలస్నానం చేసి శ్రీకృష్ణుని పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుప్పావై పాడడం ఆచారం. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణునికి పూజిస్తే కోరికలు నెరవేరుతాయని, వివాహం కాని వారికి త్వరగా వివాహము అనేది కుదురుతుందని, దారిద్ర్య బాధలు తొలగి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెబుతారు. ముఖ్యంగా ఈ మాసంలో ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసిన గొబ్బెమ్మను ఉంచి వాటిపై పువ్వులు పెట్టి పూజించుకోవాలి. ధనుర్మాసంలో ముగ్గుపై గొబ్బెమ్మను పెడితే వివాహం కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడని పెద్దల నమ్మకం. ఈ ధనుర్మాసం రోజులు పూజలు చేయలేని వారు కనీసం పదిహేను రోజులైనా విష్ణుమూర్తిని పూజించాలి. ఇంతటి విశిష్ట కలిగిన ధనుర్మాసాన్ని విష్ణు పూజకు వినియోగించి సద్వినియోగము అనేది చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.